ఇప్పుడు మనం ఉన్నది చింతకాని మండలం చిన్నమండవ గ్రామంలో. పచ్చని పొలాలు, పచ్చని పంటలు, అలాంటి స్థలంలో ఏడుకొండలవాడు వెలిచారు. ఆయన నామాలు ఇక్కడ మనం చూస్తున్నాము. ఆయన నామాలు, అదేవిధంగా గుడి ఆవరణ చాలా బాగుంటుంది. పచ్చని పంట పొలాల మధ్యలో గుడి ఉంటుంది. ఇక్కడికి చాలా భక్తజనులు వస్తూ ఉంటారు. ఇక్కడ మన ప్రతి ఒక్క మొక్కు అనేది కోరికలు కోరుకుంటారు. అన్ని మొక్కులు మొక్కులు తీరుతాయి. ఇక్కడ మనం చూస్తున్నాము భక్తులకు బోరింగ్ కానీ నీళ్ళ సౌకర్యం చాలా బాగా ఇచ్చారు. భక్తులు ఇక్కడ మా తల్లిని ఇక్కడ మొక్కుకుంటారు, టెంకాయలు కూడా కొడతారు. అదేవిధంగా ఎంత గుట్ట ప్రాంతం ఇది చూస్తున్నారు, గుట్ట ప్రాంతంతో కూడుకున్నది, గుట్ట ప్రాంతంతో కూడుకున్నది ఈ గుడి చూస్తున్నారు కదా, ఈ గుడి నామాలు. అదేవిధంగా ఈ గుడి చాలా చింతకాని మండలంలో చాలా ఫేమస్ ఏడుకొండలవాడి గుడి కాబట్టి ఇక్కడ భక్తజనం ముక్కోటి భక్తజనం వస్తారు తన కోరికలు తీర్చుకోవడానికి. ఇక్కడ ఇక్కడ పచ్చని పంట పొలాల మధ్య ఇక్కడ భక్తులు తమ కోరికలు నెరవేర్చుకుంటారు, మొక్కులు మొక్కుతారు. ఇక్కడ మనకు ఒక భక్తుడు జాన్ పుల్లయ్య గారు ఉన్నారు. ఆయనను అడిగి మనం తెలుసుకుందాము ఈ గుడి యొక్క మహత్వం ఏంటిది. నమస్కారం అండి పుల్లయ్య గారు, చెప్పండి ఈ గుడి యొక్క మహత్వం ఏంటిది, ఎలా?
సార్ గుడి మాత్రం పరిస్థితి బాగుంది సార్. కానీ గుడికి వచ్చిన వాళ్ళందరికీ కొద్దిగా శక్తులు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి వల్ల. అది మంచి జరుగుతుంది.
అలాగే ఇక్కడికి ఇది ఏ జిల్లాలో వస్తుంది? ఖమ్మం జిల్లాలో.
ఖమ్మం జిల్లా వస్తుంది సార్,
ఖమ్మం జిల్లాలో చింతకాని మండలము, చింతకాని మండలము చిన్నమాండవ గ్రామంలో వెలిశారు వెంకటేశ్వర స్వామి.
మండలం కింద వస్తుంది. గ్రామంలో వెలిచిండు వెంకటేశ్వర స్వామి.
అంటే ఆ నామాలు చూస్తున్నాము పైన, మేము
ఇగో నామాలు, ఇగో నామాలు చూడండి,
ఆ నామాలు చూసాము, చాలా బాగుంది. ఇక్కడ చాలామంది కోరికలు తీరుతాయి అంటారు, మొక్కులు
మొక్కులు తీరుతున్నాయి.
తీరుతున్నాయి నమ్ముతున్నారు కూడా భక్తులు.
నమ్ముతున్నాం అండి.
గుట్టి గుడి చాలా పురాణతత్వంలో ఉంది, బాగుంది గుడి, చాలా బాగుంది. పచ్చని పంట పొలాల మధ్య ఉంది. ఈ గుడి వాతావరణం కూడా చాలా బాగుంది. జాన్ పుల్లయ్య గారు, మీరు జాన్ పుల్లయ్య గారు అయినప్పటికీ కూడా స్వామి ఏడుకొండల వారిని చాలా నమ్ముతారు, నమ్ముకున్నారు, మీరు నమ్ముతూ ఉన్నారు కూడా.
నేను నమ్ముకున్నానండి, నమ్ముతున్నా.
ఈరోజు మేము మీ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మీరు అనుకోకుండా భక్తులు రూపంలో మీరు మాకు ఇక్కడ కనబడ్డారు. మేము మీ గురించి తెలుసుకున్నాము. మీరు కూడా స్వామి గారి గురించి చాలా వివరాలు చెప్పారు.
ఉన్నాయండి.
ఈ కొండపైన వెలిసారు అన్నట్టు.
ఓ మా నా కొండపై వెళ్చుండు ఏడుకొండల స్వామి.
ఓకే.
ఉన్న దేవుడు ఉండండి వెంకటేశ్వర స్వామి.
ఆ కొండపైన వెలిసారు, చాలా కరెక్టే మాట్లాడారు.
ఆ చేయి తీయండి.
ఓకే,
ఓ ఏడుకొండల స్వామి అగో నామాలు పెట్టిండు.
అవును, పెట్టారు పెట్టారు పెట్టారు.
నా పొలం ఇప్పుడు కోటి రూపాయలు అడుగుతున్నారు పొలం అడుగుతున్నారండి కారు పాయింట్ కోసం.
మీ పొలం కూడా ఈ గుడి పక్కనే, రోడ్డు పక్కనే ఉంది అన్నట్టు. ఓకే, సో చాలా నమస్కారం, ధన్యవాదాలండి. మీరు ఏడుకొండల స్వామి గారి దేవాలయం గురించి చాలా బాగా చెప్పారు. ఈ గుడి మహత్వం గురించి కూడా మేము చాలా విన్నాము కాబట్టి రావడం జరిగింది మీ ఊరికి. చాలా చాలా ధన్యవాదాలు. మీరు మాకు మంచి విశేషాలు చెప్పారు. మాకు మరీ అవకాశం ఉండంటే మళ్ళీ మీ గ్రామానికి వస్తాము, స్వామివారిని దర్శనం చేసుకుంటాము.
ఇంకా గుడి ఇంకా ఇంకా పెరగాలి నా కోరికండి. ఒక భక్తుడిగా ఏ ఒక భక్తుడిగా గుడి ఇంకా ఇంకా పెరగాలి
గుర్తుంది, భక్తి శ్రద్ధలతో మనం అందరము సహకరిస్తే
ఆశ నా ఆశ. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మా ఊర్లో వెలిసిండు.
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి ఇగో ఈ మా ఊళ్ళో వెలిసిండు, అది మాకు చాలా సంతోషం విషయం.
సంతోషకరమైన విషయం. మనందరి సహకారంతో ఇంకా గుడి చాలా అభివృద్ధి చెందుతుంది.
కొన్ని గవర్నమెంట్ ఏమైనా గవర్నమెంట్ మా సాయం చేస్తుందా?
గవర్నమెంట్ కూడా మీకు సహకరిస్తుంది, సహకారం చేస్తుంది.
చేయాలి మరి. ఎందుకంటే కార్లు వస్తున్నాయి, పది కార్లు వస్తున్నాయి, యాభై కార్లు వస్తున్నాయి, కానీ చోటు చాలట్లే.
అవునవును, చోటు సరిపోవడం లేదు.
కొద్ది పార్కింగు కొద్దిగా ఈ పొలాలు మొత్తం లీజ్ తీసుకోను కొనుక్కోను, కొద్దిగా మాకు కారు రావటానికి కొద్దిగా మీరందరూ గవర్నమెంట్కి సహకరించి కొద్దిగా లిఫ్ట్ చేస్తే.
అవును, మార్గం. అవునవును, మేము మేము లెఫ్ట్ చేస్తాము. గ్రామ అభివృద్ధికి కానీ గ్రా గ్రామ దేవాలయానికి కానీ అభివృద్ధి చేస్తాము. మీరు మాకు చాలా మంచి విశేషాలు చెప్పారు. మీకు చాలా ముక్కోటి నమస్కారాలు, ధ ధన్యవాదాలు.
నేను నేను ఆ పొలం ఇట్లా సిద్ధంగా ఉండండి.
నెక్స్ట్ టైంలో మళ్ళీ మేము వస్తాము. కలిసినప్పుడు పుల్లయ్య జాన్ పుల్లయ్య గారు మేము మిమ్మల్ని కలుస్తాము. మిమ్మల్ని కలిసి స్వామివారి దర్శనం మరోసారి చేసుకొని మా కోరికలు మొక్కులు తీర్చుకుంటాము. నమస్కారము. వచ్చే రోజు మళ్ళీ వస్తాము. వచ్చే మంచి రోజు చూసుకొని. ఒకవేళ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.